ఒకవైపు అతి తక్కువ కాలంలోనే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటుంది అని స్వయానా ముఖ్యమంత్రి గారి నోటి నుంచే కామెంట్స్ వినిపించాయి. క్షేత్రస్థాయిలో ఆ వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. అండ్ మరొక వైపు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు సరిగ్గా పనిచేయడం లేదు అని ముఖ్యమంత్రి గారు అసంతృప్తిగా ఉన్నారు. వివిధ నివేదికలు తెప్పించుకుంటూ ఉన్నారు. అండ్ వీళ్ళ పార్టీలో, ప్రభుత్వంలో కీలక బాధ్యతల్లో ఉన్న వాళ్ళ మధ్య ఆధిపత్య పోరు అనేది చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా మరో తలనొప్పిగానే ఉంది. ఆయన పరిష్కరించలేని విధంగా ఉంది. ఈ ఆధిపత్య పోరును ఆయన ఎందుకో పరిష్కరించలేకుండా ఉన్నారు. అటు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు వర్సెస్ విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారి వ్యవహారం అది ఎటు తెలియదు, అది కొనసాగుతూనే ఉంది డైలీ సీరియల్ లాగా. దాన్ని కూడా పరిష్కరించలేకుండా ఉంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఇద్దరు కీలక మంత్రులు బజారుకి వెళ్ళి కొట్లాడి ఏకంగా కనుక కత్తులు దూసుకునే వరకు వచ్చారు అని ఓ పెద్ద కథనం ఈరోజు పత్రికలో కనిపించింది. అంటే ఇప్పుడు కొత్త సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారికి ఇంకో పెద్ద పంచాయతీ వచ్చి పడ్డట్లే. ఇద్దరు మంత్రుల మధ్య ఆధిపత్య పోరాటం. ఆ ఇద్దరు మంత్రులు అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు అని ఫస్ట్ ఆశ్చర్యం వేసింది. ఇద్దరు వేరు వేరు జిల్లాలకు సంబంధించిన వాళ్ళు, ఏ విషయంలో వీళ్ళు కత్తులు దూసుకుంటున్నారు అని. ఆంధ్రప్రదేశ్ మత్స్యకార సహకార సంఘాల సమైక్య ఆప్కాబ్ ఆ చైర్మన్ పదవి విషయంలో ఇద్దరు నువ్వా నేనా అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారట. మత్స్యశాఖలో కనీస అనుభవం లేని డోలా శంకర్ను ఆ శాఖ కమిషనర్గా నియమించడంతో మొదలైన వీరి పోరు ఆప్కాబ్ పదవిపై కత్తులు దూసుకునే స్థాయికి చేరిందంట. ఆ తర్వాత మరికొంత చదివితే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడైన తొలి నుంచి ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర ఈ శాఖపై పెత్తనం చెలాయిస్తున్నారట. ఎందుకని? వేట నిషేధ భృతి దగ్గర నుంచి కేంద్ర పథకాలకు అర్హుల ఎంపిక, నిధుల వ్యయం వరకు అన్నింటా కొల్లు రవీంద్ర ఆధిపత్యం ప్రదర్శిస్తున్నారట. తమ నియోజకవర్గానికి చెందిన డోలా శంకర్ను కమిషనర్గా నియమించుకోవడమే కాక వివిధ హోదాల్లో తన మనుషులకు మత్స్యశాఖలో లక్షల వేతనంతో కొలువులు కట్టబెట్టే వసూళ్ల పర్వం కొనసాగించారన్న ఆరోపణలున్నాయట. కలెక్టర్ల సమావేశంలో మంత్రి పనితీరుపై సీఎం చంద్రబాబు కూడా మండిపడ్డారట. దీంతో సీనియర్ ఐఏఎస్ అధికారికి కమిషనర్ బాధ్యతలు అప్పగించాలని మంత్రి అచ్చెన్నాయుడు ప్రయత్నిస్తే కొల్లు రవీంద్ర లోకేష్ ద్వారా చక్రం తిప్పారట. దాదాపు 10 సంవత్సరాల కిందట రిటైర్ అయిన రామాశంకర్కు పునర్నియామకం ద్వారా కమిషనర్ బాధ్యతలు అప్పగించారట. కొల్లు జోక్యంపై అచ్చెన్నాయుడు పలుమార్లు చంద్రబాబుకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయిందట.
అంటే అచ్చెన్నాయుడు గారేమో చంద్రబాబు గారికి ఫిర్యాదు చేస్తున్నారట, కొల్లు రవీంద్ర గారేమో నారా లోకేష్ గారి వైపు నుంచి నరుక్కొస్తున్నారట. అంతా కొల్లు రవీంద్ర గారి ఆధిపత్యం అని రాసుకుంటూ వచ్చారు. మత్స్యకార కార్పొరేషన్ చైర్మన్ పదవిని కూడా మంత్రి కొల్లు తన అనుచరుడైన కొల్లు పెద్దిరాజుకు దక్కేలా చేయగలిగారట. కన్సర్న్ మినిస్టర్ ఏమో అచ్చెన్నాయుడు గారట, మొత్తం నియమిస్తున్నదేమో కొల్లు రవీంద్ర గారట. కార్పొరేషన్ పరిధిలో ఓడబలిజ, జాలారి, నెయ్యల, పట్టపు, గుండ్ల వంటి ఉపకులాలకు చెందిన వారిని కాదని కార్పొరేషన్తో ఏమాత్రం సంబంధం లేని అగ్నికుల క్షత్రియ వర్గానికి చెందిన నరసాపురం వాసి పెద్దిరాజుకు ఈ పదవి ఇవ్వడంపై అచ్చెన్నాయుడు విభేదించినా ఆయన గోడెవరూ పట్టించుకోలేదట. నామినేటెడ్ పదవుల పందేరంలో భాగంగా మంత్రి లోకేష్ అండదండలతో కొల్లు రవీంద్ర తన అనుచరుడైన కడప జిల్లా మత్స్యకార సంఘాల సమాఖ్య చైర్మన్ రాంప్రసాద్ను ఆప్కాబ్ చైర్మన్గా అధిష్టానం ద్వారా ప్రకటింపజేయించుకున్నారట. అచ్చా, తన శాఖలో మంత్రి కొల్లు జోక్యమేమిటో తేల్చాలంటూ మంత్రి అచ్చెన్న ఈ వ్యవహారాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారట. దీంతో చంద్రబాబు రాంప్రసాద్ను పక్కన పెట్టి నంద్యాల ఎంపీ శబరి అనుచరుడైన కర్నూలు జిల్లా మత్స్యకార సంఘాల సమాఖ్య అధ్యక్షుడు నవీన్ కుమార్కు ఆప్కాబ్ చైర్మన్గా ఎంపిక చేశారట. సీఎంఓ ఆదేశాల మేరకు నియమితులైన నవీన్ కుమార్ ఆప్కాబ్ చైర్మన్గా బాధ్యతలు కూడా స్వీకరించారట. ఓకే, దీంతో రాంప్రసాద్ను బలపరుస్తున్న మంత్రి రవీంద్ర వర్గీయులైన జిల్లా సమాఖ్యల వారు హైకోర్టును ఆశ్రయించారట. ఈ పదవికి ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిందట. తన శాఖ మంత్రి అచ్చెన్నాయుడైన తొలి నుంచి మంత్రి కొల్లుకు వత్తాసు పలుకుతున్న మత్స్యశాఖ కమిషనర్ రామశంకర్ నాయక్ ఎన్నికల నిర్వహణకు సన్నద్ధమయ్యారట. జనవరి 8వ తేదీన ఆప్కాబ్ జనరల్ బాడీ సమావేశం కూడా ఏర్పాటు చేశారట. దీంతో నా అనుమతి లేకుండా, నాకు తెలియకుండా నా శాఖ పరిధిలో ఎన్నికలు ఎలా నిర్వహిస్తారో చూస్తా అంటూ అచ్చెన్నాయుడు రగిలిపోతూ ఉన్నారట. ఒక్క ఓటుకు 5 లక్షల రూపాయల వరకు బేరసారాలు చేసుకుంటున్నారట ఇక్కడ. వాస్తవానికి ఆప్కాపై పెత్తనం అయితే కోట్లకు కోట్లు బాగా కొల్లగొట్టచ్చట, వేల కోట్లు వస్తుందట దానికి. అమ్మో అవునా, కోట్ల కోట్ల రూపాయలు కొల్లగొట్టచ్చట దాని ఆధిపత్యం కోసం అంట. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారి మంత్రిత్వ శాఖ అయితే కొల్లు రవీంద్ర గారి ఆధిపత్యం అంట పూర్తిగా. అంటే అచ్చెన్నాయుడు గారేమో చంద్రబాబు గారి వైపు నుంచి బాధలు చెప్పుకుంటున్నారట, కొల్లు రవీంద్ర గారేమో నారా లోకేష్ గారి వైపు నుంచి నరుక్కుంటూ వస్తున్నారట. సో ఇంట్రెస్టింగ్. మరి ఎన్నికలేంటి, అచ్చెన్నాయుడు గారిని ఆయన గోడు ఎవరన్నా పట్టించుకుంటారా, లేకుంటే ఈసారి గోడు గోడుగానే మిగులుతుందా చూడాలి.